ఏలేటి మహేశ్వర్ రెడ్డికి కాంగ్రెస్ ఇచ్చిన గుర్తింపు బీజేపీలో లేదు. బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గుర్తింపు బీజేపీలో లేదని కాంగ్రెస్ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ చిత్తశుద్ధి లేని పాలనను సాగిస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేత కాకుంటే రాజీనామా చేసి ప్రజా తీర్పు కోరాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ సరికాదు అన్నారు. బీజేపీలో గుర్తింపు కోసమే ఆయన 14 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని అర్థమవుతుందని వ్యాఖ్యానించారు. 11 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రజలకు తాము చేసిందేంటో, ఏం హామీలను అమలు చేసిందో చెప్పాలని నిలదీశారు. చిత్తశుద్ధి లేని పాలన చేస్తున్నందుకు మొదట ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రశ్నించాలని అన్నారు. తెలంగాణకు నిధులు రాకుండా అడ్డుపడుతున్నది కిషన్ రెడ్డినేనని ఆరోపించారు. బడాబాబులకు వేల కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశారని, కానీ పేదవారి అకౌంట్లో 15 లక్షల రూపాయలు మాత్రం పడలేదని అన్నారు.